హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచంలోనే అత్యంత విజయవంతమైన ఇన్వెస్టర్ Warren Buffett. అతడు చెప్పిన మాటలు లక్షలాది మందికి జీవితాన్ని మార్చాయి. ఆయన స్పష్టంగా చెప్పారు, ఈ ఐదు తప్పులు చేస్తే ఎప్పటికీ నిజమైన ధనవంతులు కాలేరు అని. మరి ఆ ఐదు తప్పులేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. ఇందులో నెంబర్ వన్, అనవసరమైన ఖర్చులు చేయడం. Warren Buffett ఎప్పుడు చెప్తారు, మీరు సంపాదించేది కాదు, మీరు సేవ్ చేసేది మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది అని. చాలామంది జీతం వచ్చిన వెంటనే అనవసరమైన ఖర్చులు చేస్తుంటారు. ఇది ధనవంతుడు అయ్యేందుకు పెద్ద అడ్డంకి అని చెప్పచ్చు. ఇక నెంబర్ టూ, ఒకే ఆదాయంపై ఆధారపడటం. Never depend on a single income, make investment to create a second source అని Warren Buffett చెప్తారు. ఒకే జీతం లేదా ఒకే బిజినెస్పై ఆధారపడితే చిన్న సమస్య వచ్చినా మొత్తం కూలిపోతుంది అని. నెంబర్ త్రీ, భయంతో ఇన్వెస్ట్ చేయకపోవడం. చాలామంది డబ్బు కోల్పోతామేమో అని భయంతో ఇన్వెస్ట్ చేయరు. కానీ Warren Buffett ఎప్పుడూ ఒకటి చెప్తాడు, risk comes from not knowing what you are doing. అర్థం చేసుకొని ఇన్వెస్ట్ చేస్తేనే నిజమైన సంపద వస్తుంది. నెంబర్ ఫోర్, జ్ఞానం పెంచుకోకపోవడం. Warren Buffett రోజు ఐదు నుంచి ఆరు గంటల సమయం చదువులోనే గడుపుతారు. ఆయన మాటల్లో the more you learn the more you earn. కొత్త నైపుణ్యాలు నేర్చుకోలేని వారు పాత జ్ఞానంతోనే ఉండిపోతారు, అంతేకాదు వెనుకబడిపోతారు. ఇక చివరిగా నంబర్ ఫైవ్, తప్పుడు మనుషుల మధ్య గడపడం. Warren Buffett చెప్పిన ప్రసిద్ధ మాట, stay away from negative people, they have a problem for every solution. తప్పుడు స్నేహితులు, నెగిటివ్ ఆలోచనలున్న వారితో ఉంటే మనం ఎప్పటికీ ఎదగలేం. మిత్రమా, ఇవే Warren Buffett చెప్పిన ఐదు తప్పులు. అనవసరమైన ఖర్చులు, ఒకే ఆదాయం, ఇన్వెస్ట్ చేయకపోవడం, జ్ఞానం పెంచుకోకపోవడం, అలానే చివరిగా తప్పుడు మనుషులతో గడపడం. ఇవి మనం ఆపగలిగితే సంపద కూడా మనల్ని వెంబడిస్తుంది. గుర్తుంచుకోండి, సరైన అలవాట్లు నిజమైన ధనతత్వం. మిత్రమా, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే వీడియోని లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.